చూడండి ఫ్రెండ్స్, నేనైతే మెడికల్కి వెళ్తున్నాను. ఇక్కడ హోటల్ దగ్గర అయితే ఆగాము, మన ఇండియా హోటల్లో. ఏమేమి తీసుకుంటానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, నేను మెడికల్కి వెళ్ళాను, ఏమేమి తెచ్చానో మన ఇండియా టిఫిన్ చూపిస్తాను, చూసేయండి. మీకు ఇక్కడ ఇక్కడ లైట్ సరిగా లేదు, ఇక్కడ పెడతా. చూడండి ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై తీసుకు కర్రీ తీసుకొచ్చాను మన ఇండియా హోటల్లో. పిల్పిల్లి ఎలా ఉందో చూద్దాం, టేస్ట్ చేద్దాం. మధ్యాహ్నం అన్నానికి ఎలా ఉందో ఇది పక్కన పెట్టేస్తున్నా. తర్వాత చూడండి, కారం, సాంబారు, ఇడ్లీ, మసాలా దోశ, చట్నీ, చపాతి. చూసారా తీసుకో ఎన్ని తీసుకొచ్చాను. తర్వాత ఇప్పుడు నేను ఏమేమి పెట్టుకుంటానో చూపిస్తాను మీకు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మసాలా దోశ కారం వేసి బాగానే చేశారు. తర్వాత చట్నీ, తర్వాత కారం, సాంబారు, ఇదైతే ఇడ్లీ, ఇదైతే చేప పులుసు తెచ్చాను మధ్యాహ్నానికి. ఇదైతే చపాతి వేడిగా ఉన్నాయి, పిల్లలు తింటారేమో అని తెచ్చాను అనమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో, టేస్ట్ చేద్దాం. తిందురండి ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. కొబ్బరి చట్నీ కానీ బాగానే ఉంది. సాంబార్ ఎలా ఉందో చూడాలి, ఓకేనా? బాగుంటే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi friends, నేను మెడికల్కి వెళ్ళాను. దోశ మన ఇండియా టిఫిన్ అయితే తీసుకొచ్చుకున్నాను. చూడండి, మసాలా దోశ, చట్నీ, కారం, సాంబారు, భలే టేస్ట్గా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. మన ఇండియా హోటల్ వాళ్ళు, కేరళ వాళ్ళు, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా టిఫిన్ చూసారా? ఈరోజు మన ఇండియా టిఫిన్ తింటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.